Chandra Nagamallaiah ఇతను ఇండియనే కాదు, చూస్తే ఒక తెలుగు నేమ్లా ఉంది. He's almost 50 years old. డాలస్లో ఒక మోటల్లో వర్క్ చేస్తూ ఉన్నారు. ఆయన 2 to 3 years నుండి వర్క్ చేస్తూ ఉండగా ఇవాళ 9/11 September 11th USA హిస్టరీలో ఒక డార్కెస్ట్ డేలా కన్సిడర్ చేయొచ్చు. ఇక్కడ చూస్తే మనకి ఫ్రీడమ్ టవర్ కట్టారు. ఆ ట్విన్ టవర్ కూలిపోయిన తర్వాత పక్కన చూస్తే కనుక ఆ ట్విన్ టవర్స్లో ఒక ఐరన్ పార్ట్ అయ్యేది. ఇక్కడ వీళ్ళు ఎవ్రీ ఇయర్ ఈ రోజు వచ్చి నివాళులు అర్పిస్తుంటారు. వెనక చూస్తే ఆ లైట్స్, ఆ స్కై లైట్స్ అనేది అక్కడ హెవెన్ వరకు వెళ్ళాలి అని కోరుకుంటారు రోజు ఇది. సో ఇలాంటి darkest day of the history in the USA, ఇదే రోజు ఒక ఇండియన్కి ఈ అన్ఫార్చునేట్ థింగ్ అవ్వడం అనేది చాలా అన్ఫార్చునేట్. నాగమల్లయ్య ఆ మోటర్లో వర్క్ చేస్తూ తన పక్కన ఒక స్పానిష్ ఆమె లేడీ వర్క్ చేస్తూ ఉండగా ఆమెకు చెప్పారు, ఆపోజిట్ పర్సన్కి చెప్పు, ట్రాన్స్లేట్ చెయ్యి, ఈ ఇక్కడ ఉన్న వాషింగ్ మిషన్ బాగాలేదు అని చెప్పి. సో కోబస్ మార్టినెస్ ఒక 37-year-old person అక్కడ అదే మోటల్లో 108 రూమ్లో ఉంటున్నాడు. సో అతనికి చెప్పే ప్రక్రియలో అతనికి ఏమర్థమైంది, ఇతను నాతో మాట్లాడట్లేదని ఒక ఒఫెండ్ అయిపోయి ఇతను నన్ను తిడుతున్నాడేమో అని ఒక హీటెడ్ ఆర్గ్యుమెంట్కి వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోయేసరికి అతను తన రూమ్కి వెళ్ళి మ్యాషెట్ కూడా అనొచ్చు, ఇది ఒక సోడ్ లాంటి ఒక ఆబ్జెక్ట్, యూజువల్గా ట్రీస్ని కట్ చేయడానికి వాడుతూ ఉంటారు. దాని ఎడ్జ్ అనేది ఒక వీలా ఉంటుంది. సో ఆ ఆబ్జెక్ట్ తీసుకొచ్చి నాగమల్లయ్య వెంటబడడం స్టార్ట్ చేశాడు. సో అతను అటెంప్ట్ టు మర్డర్ చేస్తూ సడన్గా అక్కడ ఆఫీస్ మీటింగ్ ఆఫీస్కి వెళ్ళొచ్చు అని చెప్పి తన కిడ్ అండ్ తన వైఫ్ అక్కడే ఉంటారని చెప్పి నాగమల్లయ్య వాజ్ రన్నింగ్. సడన్గా అతను కింద పడిపోయేసరికి ఇతను అదే అడ్వాంటేజ్ తీసుకొని నాగమల్లయ్య మీద పడి క్రూరాతి క్రూరంగా పక్కన పీపుల్ ఎవరైతే చూసారో విట్నెస్ వాళ్ళందరూ ఒక డిస్గస్టింగ్ అటెంప్ట్ అని చెప్తున్నారు. అతని పైన 50 టైమ్స్ ట్యాప్ చేసి తన హెడ్ని బాడీని సపరేట్ చేసే వరకు ఆగలేదు. అండ్ ఈ ప్రక్రియలో కెమెరాస్లో చూసి తన ఫ్యామిలీ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ మర్డర్ని ఆపడానికి ట్రై చేస్తూ ఉండగా వాళ్ళ సన్ నాగమల్లయ్య సన్ అయితే కనుక ఒక బ్యాట్ తీసుకొని అతను కొట్టడానికి సపరేట్ చేస్తూ ఉండే he was pushing them away. అలా చేసి ఇంకా నాగమల్లయ్య పైన అతను అటాక్ చేస్తూ అట్ లాస్ట్ అతని ఆ మర్డరర్ వైట్ షర్ట్ అంతా బ్లడ్ వచ్చేసి అండ్ స్టెయిన్స్ అంతా ఉండిపోయి నెక్స్ట్ తన హెడ్ని సపరేట్ చేశాక నాగమల్లయ్య హెడ్ని అతను అక్కడితో ఆగకుండా తన్నుకుంటూ వెళ్ళి అండ్ దాన్ని ఒక డంప్స్టర్లో పడేసి he was being that. So ఈ గ్యాప్లో పోలీసులు అక్కడికి వచ్చేసి అట్ లాస్ట్ నా వాళ్ళు తన హిస్టరీ రికార్డ్స్ చెక్ చేసి చూస్తే కనుక ఆ మర్డరర్ is from Cuban, అతనికి ఇంగ్లీష్ కూడా సరిగ్గా రాదు. అండ్ తినకి ఫ్లారిడా, కాలిఫోర్నియా అండ్ హ్యూస్టన్ ఇక్కడ తనకి ఒక క్రిమినల్ రికార్డ్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళ రీసెర్చ్లో తేలింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇతన్ని ఐస్ డిటెన్షన్ సెంటర్ పంపించారు అండ్ ఇతని పైన they will be working on the charges, so the justice will be served. ఇప్పుడు చూస్తే కనుక నాగమల్లయ్య ఫ్యామిలీ అయితే they are in trauma because తన కళ్ళ ముందు వాళ్ళ ఫాదర్ చనిపోయారు, తన కళ్ళ ముందు వాళ్ళ హస్బెండ్ చనిపోయారు అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ ట్రామాలో ఉన్నారు. సో పీపుల్ వాళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీకి జస్టిస్ జరగాలని కోరుకుంటూ ఉన్నారు. అట్ లాస్ట్ యుఎస్ఏ గవర్నమెంట్ దీనిపై ఎలా రియాక్ట్ అవుతుంది and how they will take proceed further అని చెప్పి everyone is waiting for this. And this is no one reporting live from New York, New Jersey. Over to studio. Thank you.